హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకైతే వీడియో ద్వారా అయితే చూపించేస్తున్నా. సో చూసేయండి. నేనైతే వన్ వీక్ నుంచి పాలలో అండ్ పెరుగులో మేగడ తీసేస్తే స్టోర్ చేసుకున్నా. ఆ స్టోర్ చేసిన దాన్నే సో మిక్సీతో పని లేకుండా ఓన్లీ హ్యాండ్తోనే యూస్ చేసి నేనైతే ప్రిపేర్ చేస్తున్నానండి. సో చూసారా, ఇలా ఒక బౌల్లో వేసేసి ఇలా ఉంటుంది కదా, మజ్జిగ కవ్వం ఉంటుంది కదా, దాంతో బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. అంటే అది మొత్తం బాగా గట్టి పడిపోయేంత వరకు అయితే మిక్స్ చేయాలి. సో నెయ్యి ఏమో కానీ చేయడం అయితే చాలా కష్టం కాదు, కష్టం టు ఈజీ అండి ఇది. సో ఎక్కువ స్ట్రెస్ లేకుండా కింద పడిపోకుండా సరిగ్గా అయితే మనం నీట్గా అయితే చేసుకోవచ్చు. ఇది ఏంటంటే గట్టిగా గట్టి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే మనం బాగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసిన తర్వాత సో మనకు అందులో నుంచి అయితే వాటర్ అయితే సపరేట్ అయిపోతాయి. సో చూసారా, ఇలా తిప్పుతూనే ఉండాలి. సో అలా తిప్పుతూ ఉంటే మనకి చూసారా ఎట్లా గట్టి పడిపోయిందో. సో అలా గట్టి పడిపోయిన తర్వాత సో అందులోంచి వాటర్ వచ్చేంత వరకు కూడా మనం దాన్ని అలా మిక్స్ చేస్తూనే ఉండాలి. చూసారా ఎంత కష్టపడుతున్నామండి నెయ్యి కోసము. సో బయట తీసుకోవచ్చు, కానీ మన ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకున్న దాంట్లో టేస్ట్ ఉంటుంది కదా. సో హోమ్ మేడ్ నెయ్యి. సో నాతో పాటు కూడా నాకు మా హస్బెండ్ వచ్చి హెల్ప్ చేస్తున్నారు. సో చూసారా, సో ఫైనలీ మనకైతే మీగడైతే సపరేట్ అయిపోయింది. సో దాంట్లో వాటర్ వాటర్ మీగడ మీగడ అయితే సపరేట్ అయిపోయింది. సో దాన్ని అయితే మనము కొంచెం వాటర్ పోసేసి పైన మీగడని అయితే తీసేసుకుందాము. సో మీగడని తీసేసుకుని సో నెక్స్ట్ మనకేంటి, నెయ్యి అయితే కాసుకోవడమే. ఇంత కష్టం ఉంటుందండి నాది మా హస్బెండ్ కష్టం ఈ నెయ్యి. సో మా హస్బెండ్ అయితే నన్ను, అంటే నేను మ్యాక్సిమం అయితే మా హస్బెండ్ అసలు నెయ్యి వేసుకొనివ్వను, ఎందుకంటే నేను చేసుకున్నాను నువ్వు ఎందుకు వేసుకుంటావు అనేసి అయితే దెబ్బలాడతాను. సో ఫైనల్గా అయితే హెల్ప్ చేస్తున్నారు. సో చూసారా, ఫైనల్గా అయితే మనకి నెయ్యి మొత్తం సపరేట్ అయిపోయింది. అందులో వాటర్ కూడా అలా బయటకు వచ్చేసాయి. సో అలా వచ్చేసిందని ఆ వాటర్ని కూడా మనం సపరేట్ చేసేసుకొని అందులోనే మనమైతే నేనైతే కాచేసుకుందాము. అలా ఒక one or two three times బాగా మేగని మనం కడిగేసుకుంటే దాంట్లో దాంట్లో మనం వెయిట్ చేసినప్పుడు మనకైతే అంత వేస్ట్ అయితే అనేది రాదు. సో చూసారా, ఇలా వేరే దాంట్లోకి అయితే సపరేట్ చేసేసుకున్నాను. సపరేట్ చేసుకున్న తర్వాత ఫైనల్లీ నెయ్యిని అయితే రెడీ చేసేస్తున్నాం. సో నాతో పాటు అయితే మీరు కూడా చూసేయండి. సో ఫైనల్గా అయితే మనకి నెయ్యి అయితే ప్రిపేర్ అయిపోయింది. సో చూసారా, అబ్బా స్మెల్ అయితే అసలు మామూలుగా అయితే లేదు అసలు. వేడి వేడి అన్నంలో ఆవకాయ వేసుకుని పప్పు వేసుకుని తింటే సూపర్ ఉంటుంది అసలు. ఫైనలీ మా కష్టానికి ప్రతిఫలం నెయ్యి అయితే వచ్చేసింది. సో ఇంట్లో ప్రిపేర్ చేసుకునే ప్యూర్ నెయ్యి చాలా బాగుంటుంది కదా. సో మీరు కూడా ఇలా చేసుకుంటే గట్రా కామెంట్ అయితే చేసేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయడం.